అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలోని రియల్ ఎస్టేట్ వెంచర్లను ప్రతిరోజు అందించే ప్రత్యేక ఛానల్ జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, విజయవాడ రూరల్ నున్న పాతపాడు ఏరియాలో ఇళ్లకు ఆనుకొని ప్రశాంతమైన వాతావరణంలో అద్భుతమైన పంచాయతీ వెంచర్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఈ వెంచర్లోని ప్రత్యేకతలు: క్లియర్ టైటిల్ కలిగిన నాలా కన్వర్షన్తో కూడిన పంచాయతీ వెంచర్, 100% వాస్తుతో డిజైన్ చేయబడిన వెంచర్, 50 అడుగుల విశాలమైన రోడ్డుకి ఆనుకొని ఈ వెంచర్ ఉంది. వెంచర్ మొత్తం కాంపౌండ్ వాలు నిర్మాణం చేసి ఉండడాన్ని మీరు చూడవచ్చు. అలాగే వెంచర్ మొత్తానికి ప్రధాన ముఖద్వారం ఏర్పాటు చేయబడి ఉంది. వెంచర్లో కరెంటు సదుపాయం మరియు నీటి సదుపాయం ఉంది. అలాగే ప్రతి ప్లాట్కి కస్టమర్ పేరుతో నేమ్ ప్లేట్స్ ఏర్పాటు చేయబడును. ఈ వెంచర్లో 2 సంవత్సరాల పాటు వాచ్మెన్ సెక్యూరిటీ మరియు మెయింటెనెన్స్ కలదు. RDO certified land conversion venture ఇది. వెంచర్ మొత్తం 30 అడుగుల బేబీ చిప్స్ రోడ్లు. ఇందులో 100 గజాల నుండి 245 గజాల వరకు ప్లాటింగ్ చేయబడి ఉంది. స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు. ఇన్ని సదుపాయాలు గల ఈ సూపర్ వెంచర్లో గజం ధర కేవలం 11,499 రూపాయలు మాత్రమే. వెంచర్ surrounding developments. ఈ వెంచర్ నుండి కేవలం 100 మీటర్ల దగ్గరలోనే రాజమండ్రి ఎక్స్ప్రెస్ హైవే మరియు ప్రముఖ పోలవరం కెనాల్, అలాగే కేవలం కిలోమీటర్ దగ్గరలోనే 6 లైన్స్ విజయవాడ బైపాస్ రోడ్డు మరియు 3 కిలోమీటర్ల దగ్గరలోనే విజయవాడ ఇన్నర్ రింగ్ రోడ్డు మరియు 3 కిలోమీటర్ల దగ్గరలోనే ఖమ్మం గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే, 10 కిలోమీటర్ల దగ్గరలోనే విజయవాడ బస్టాండ్ మరియు రైల్వే స్టేషన్, అలాగే 15 కిలోమీటర్ల దగ్గరలోనే విజయవాడ గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అలాగే 15 కిలోమీటర్ల దగ్గరలోనే ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్ర రాజధాని అమరావతికి చేరుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇంత మంచి అద్భుతమైన ఈ వెంచర్ని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మీరు చూస్తున్న ఈ ఛానల్ని దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. అన్ని వసతి సౌకర్యాలతో అద్భుతమైన డెవలప్మెంట్స్తో వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన ఈ అద్భుతమైన వెంచర్ని స్వయంగా చూసి కొనుగోలు చేయండి. ఎందుకంటే అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కొనుగోలు చేసిన వారే అదృష్టవంతులు.